విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక లగ్నం అలాగే వృశ్చిక రాశి వారి జాతకంలో గనక నేను చెప్పబోయే 3 యోగాలు గనక ఉన్నట్లయితే మీ జీవితం లోపల మీకు డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. మీ జీవితంలో మీకు ఎప్పుడు డబ్బు తక్కువ పడదు. కాబట్టి మీ జాతకంలో ఈ 3 ధన యోగాలు ఉన్నాయా చూసుకోండి. మామూలుగా ఇది చెప్పడానికి దీని వెనకాల కారణాలు చాలా ఉన్నాయి. ఒకటేంటంటే జాతకంలో యోగం ఉండి కూడా చాలా మంది ఆ యోగం నుంచి లబ్ధి పొందట్లేదు. ఏంటంటే మన ఆలోచన రకంగానే మనం లబ్ధి పొందుతుంటాం. ఎప్పుడు తెలుసుకోండి, మనం ఎలా ఆలోచిస్తుంటామో మనతో అలాగే జరుగుతుంటుంటుంది. మన జాతకంలో రాజయోగం ఉంది, దాన్ని ఫలించడానికి మనకు కొన్ని ట్రిక్స్ ఉంటాయి, దానికి బలం పెంచుకోవడానికి కొన్ని పరిహారాలు ఉంటాయి. అది కనుక మనం చేసుకున్నట్లయితే, ఒకవేళ పరిహారం లేకపోయినా మన జాతకంలో రాజయోగం ఉంది, మన లైఫ్లో మనకి ఎప్పుడు డబ్బు తక్కువ పడదు, ఈ విశ్వాసంతో ఉన్నా కూడా మీ జీవితంలో డబ్బు తక్కువ పడదు. మనిషికి కావాల్సింది మొట్టమొదటిగా ఏంటంటే విశ్వాసం కావాలి. తనకు తన పట్ల విశ్వాసం ఉన్నట్లయితే తన ప్రపంచాన్ని కూడా గెలవగలుగుతాడు. ఎవరైనా కానివ్వండి, మీరైనా కానివ్వండి, నేనైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, విశ్వాసం చాలా అవసరము. మన పట్ల మనకు విశ్వాసం ఉన్నట్లయితే మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా అక్కడ మన లబ్ధి తప్పకుండా, అక్కడ మన ప్రసిద్ధి ఆటోమేటిక్గా అవుతూనే ఉంటుంటుంది. మన విశ్వాసం మన పట్ల కనుక లేకపోయినట్లయితే అవతల వ్యక్తి 10 మంది వ్యక్తులు మనల్ని ఏదో నార్మల్గా చూస్తుంటారు. అంత సీరియస్గా ఈ వ్యక్తి ఏదో చేయగలుగుతాడని ఎవరికి మన పట్ల విశ్వాసం ఉండదు. కాబట్టి మొట్టమొదటిది ఏంటంటే మన పట్ల మనకు విశ్వాసం కావాలి. అది ఫ్యామిలీ లోపలనే కావచ్చు, డబ్బు విషయంలోనే కావచ్చు, చదువుకునే విషయంలోనే కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మన పట్ల మనకు విశ్వాసం 100% కావాల్సింది. ఇక్కడ చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారు ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి. లగ్నం ఏదైనా కానివ్వండి, ఇంత పూర్వం నేను చెప్పాను, అదే మళ్ళీ అర్థం చేసుకోండి. జాతకంలో దేవగురు బృహస్పతి అలాగే శుక్రుడు చాలా ముఖ్యమైన కారకుడు డబ్బు కోసం. జాతకంలో శుక్రుడు అలాగే దేవగురు బృహస్పతి కనుక ఉచ్చ రాశిలో ఉన్నట్లయితే ఎవరి జాతకంలోనే కానివ్వండి, వాళ్ళ జీవితం లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. వాళ్ళ జీవితం లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. ఇప్పుడు డబ్బు తక్కువ పడదంటే మీకు అనిపించవచ్చు, ఏమంటే నా జాతకంలో యోగం ఉంది కానీ ఇప్పుడు నాకు కొన్ని కోట్ల అప్పులు ఉన్నాయి, అవే ఎలా అని అనుకోవచ్చు మీరు.
కొన్ని కోట్ల అప్పు ఎలా వచ్చింది ముందు అది తెలుసుకోండి. అంటే మీరు అప్పు చేశారు, మీకు అప్పుడు మీకు అవసరమైనప్పుడు డబ్బు మీరు తీసుకున్నారు అంటే మీరు అంత సంపాదించే కెపాసిటీ మీ దగ్గర ఉంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అంత అప్పు ఉంది, ఎలా తీర్చాలని అర్థం అవ్వట్లేదు. బుద్ధిని ఉపయోగించాలి. అప్పుడు మీరు అప్పు చేసేటప్పుడు ఏం చూసుకొని మీరు అప్పు చేశారు, ఏం చూసుకొని అప్పు చేశారు, అదే ఆలోచన మళ్ళీ ఆలోచించండి. దానికన్నా డబల్ ట్రిబుల్గా ఆలోచించండి. ఆ అప్పు తీర్చడానికి సొల్యూషన్ కూడా కనబడుతుంది. ఇది అర్థం చేసుకుంటే 100% అవుతుంది. కేవలం మనం భయంలో కనుక ఏంటంటే మనిషి స్వభావం అంటే భయంలో ఎక్కువ ఆలోచించడు. భయంలో మనిషి ఎప్పుడు ఎక్కువ ఆలోచించడు పక్క వాళ్ళు. కాబట్టి ఇలాంటి సమయం లోపల మనకు అనిపిస్తుంటుంది, మనం బాధలు ఉన్నప్పుడు మన బాధ చెప్పుకోవడానికి ఎవరైనా కావాల్సింది పక్క వాళ్ళు. అలాంటి టైం లోపల ఒక దోస్తాని ఉండాలి, ఒకటి ఎవరైనా తెలిసిన వాళ్ళని ఉండాలి, వాళ్ళు మనకి సలహా ఇచ్చే వాళ్ళైతే ఉండాల్సిందే. శుక్రుడు జాతకంలో ఉచ్చరాశిలో కనుక ఉన్నట్లయితే ఏం జరుగుద్ది చూడండి. శుక్ర బలం ప్రతి ఒక్కరికి అవసరం అండి. ఒక వ్యక్తికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకోండి. గురు బలం శుక్ర బలం ఎలా పనిచేస్తుంది మీకు అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, చాలా చాలా డబ్బులు ఉన్నాయి. ఆ వ్యక్తి దగ్గర డబ్బు ఎప్పుడు కావాలి, ఎలా కావాలి, అవసరం డబ్బు వచ్చింది, అవసరం తీర్చుకున్నాడు. కానీ ఆ వ్యక్తికి ఒక కోరిక వచ్చింది, ఒక మంచి బైక్ కొనాలి, ఒక మంచి కార్ కొనాలని కోరిక వచ్చింది. డబ్బు అయితే ఉంది, ఆ వ్యక్తి అయితే కొన్నాడు. కానీ దాన్ని అనుభవించలేకపోయాడు, దాన్ని అనుభవించలేకపోయాడు. మీరు కూడా కొన్ని కొన్నిసార్లు చూడండి, ఒక వ్యక్తి దగ్గర డబ్బులు ఉంటే కెమెరా కొంటారు, సెల్ ఫోన్ కొంటారు. కానీ ఆ ఫోన్ ఎప్పుడైతే ఇంట్లో వచ్చుద్దో అది ఎప్పుడు తన దగ్గర ఉండదు. తన ఇంట్లో పిల్లలను కొట్లాడుతుంటారు, భార్యలను కొట్లాడుతుంటారు, ఏదో ఒక అంటే నాకు కావాలి నాకు కావాలని ఆ మొబైల్ ఆ వ్యక్తి నుంచి దూరం వెళ్ళిపోతుంది. అంటే భోగం కావాలి, భోగం కారకుడు శుక్రుడు. ధనం ఉంది, యోగం ఉంది, కానీ భోగం లేదు. భోగం వేరు, యోగం వేరు, రెండు వేరే వేరే. కానీ రెండు లోపల రెండు చాలా ముఖ్యమైనవి, రెండు చాలా ఇంపార్టెంట్సే. కాబట్టి ఎవరి జాతకంలో కూడా శుక్రుడు అలాగే దేవు గురు బృహస్పతి చాలా బలంగా ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తులకి జీవితంలో యోగంతో పాటు భోగం ఖచ్చితంగా దక్కి తీరుద్ది. సెకండ్ పాయింట్, ఇక్కడ వృశ్చిక లగ్నం లోపల ప్రత్యేకంగా మీరు తెలుసుకోవాలన్నట్లయితే బుధుడు చాలా ముఖ్యమైన విషయం. బుధుడు చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే బుధుడు ఎప్పుడు రవితో ఉంటాడు. బుధుడు ఎప్పుడు రవి పక్కన అటు అయినా ఇటైనా ఉంటాడు. కాబట్టి కర్మాధిపతి వెంట కనుక బుధుడు కనుక బుధాదిత్య యోగం కేంద్ర త్రికోణంలో ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తులు కూడా జీవితంలో ఎప్పుడు డబ్బు తక్కువ పడదు. ఇలాంటి వ్యక్తులు కూడా జీవితంలో ఎప్పుడు డబ్బు తక్కువ పడదు. ఒక డబ్బు తక్కువ పడ్డా కూడా రాత్రికి రాత్రి ఏదో ఒక కారణం వల్ల ఆ వ్యక్తి దగ్గర వేరే సోర్సెస్ నుంచి డబ్బు తప్పకుండా వచ్చి తీరుతుంది. థర్డ్ పాయింట్, కుజుడు చాలా ఇంపార్టెంట్. కుజుడు చాలా ఇంపార్టెంట్. షష్ఠాధిపతి లగ్నాధిపతి కుజుడు అవుతాడు ఇక్కడ.
ఒక వ్యక్తి దగ్గర డబ్బు జాతకంలో ధనయోగం చాలా ఉంది. వ్యక్తికి అనుభవించే యోగమే లేకపోతే ఇప్పుడు ఆ వ్యక్తి సంపాదిస్తాడు ఎలా? ముందు వ్యక్తికి కావాల్సింది ఇచ్ఛ కావాలి. మీరు ఏ పని చేసినా ముందు కావాల్సింది మీకు ఒక ఇచ్ఛనే కావాల్సింది. ఇచ్ఛ లేకపోతే ఏం జరగదు. ఇచ్ఛ అంటే ఏంటి? మన లగ్న బలం. మీ లగ్న బలం, మీ రాశి బలం, మనసు బలం, దీన్ని ఇచ్ఛ అంటారు. ఈ ఇచ్ఛ బలం కారకుడు మీ అంటే వృశ్చిక రాశి వారికి కుజుడు అవుతాడు. కుజుడు కనుక ప్రత్యేకంగా ఏంటంటే కర్కాటక రాశి అని కొన్ని జలతత్వ రాశిలో కనుక కుజుడు ఉన్నట్లయితే దాని పవర్ అంత దక్కదు, పవర్ అంత రాదు. అంటే ఏ విధంగా మీరు ఆలోచించగలుగుతారు, ఏ విధంగా మీరు చేయగలుగుతారు, ఆ విధంగా మీరు చెయ్యరు, ఆ విధంగా మీరు చేయరు. కాబట్టి కుజుడు బలం కూడా జాతకంలో చాలా పవర్ఫుల్ మంచి స్థితిలో ఉన్నట్లయితే జీవితంలో డబ్బు కూడా ఎక్కువ తక్కువ పడదు. ఒక్క కుజుడు కూడా జాతకంలో బలంగా ఉన్నా సరే పర్వాలేదు, మిగతా యోగాలు లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఒక వ్యక్తికి సంకల్ప శక్తి కనుక బలంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తికి దశ దిశలు, ఆ వ్యక్తికి దశ దిశలు చాలా సహకారం చేస్తుంటాయి. కాబట్టి లగ్న బలం కావాలి, మనోబలం కావాలి, సంకల్ప బలం కావాలి, దైవీ బలం కూడా కావాలి. అన్ని బలాలు కావాలంటే చేయాల్సింది ఏంటి? ముందు అన్నీ ఉన్నా నమ్మండి, అన్నీ ఉన్నాయని నమ్మండి. దాని తర్వాత ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఎప్పుడైతే మనం అవతల వ్యక్తికి రెస్పెక్ట్ ఇస్తామో మనకు కూడా రెస్పెక్ట్ పెరుగుద్ది. మనం ఎప్పుడైతే ఒక వ్యక్తికి చులకన చూసినట్టు చూస్తుంటామో, నార్మల్గా చూస్తుంటామో, మనల్ని కూడా అలాగే చూస్తారు. కాస్త మెచ్యూర్గా అంటే మెచ్యూరిటీ వచ్చిన తర్వాత వ్యక్తి ఎలా ప్రవర్తించుతాడో ఆ రకంగా కనుక మనం ప్రవర్తించినట్లయితే జీవితంలో మనకేం ఎప్పుడు తక్కువ పడదు. ఒకవేళ తక్కువ పడాల్సిన సమయం ఉన్నా కూడా 10 మంది వచ్చి మనల్ని సహకారం చేస్తారు. ఇది 100% తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.